హలో మామ, నమస్తే. సో మా అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. సో మనమైతే ఇప్పుడు శ్రీకృష్ణ టెంపుల్కి వెళ్తున్నాం. బహరిన్లో మన మనమా మనమాలో ఉన్నది ఆ టెంపుల్. సో చూసుకుంటే కార్ చూసారు ఎంత బాగుందో. ఇలాంటి కారు కొనాలి మా లైఫ్లో, కొంటామో లేదో కానీ. సో చూశారు కదా, మా క్యాంపస్ నుండి బయటకు అయితే వచ్చేసినాం. ఆ చివర, ఆ బిల్డింగ్ చివర ఉన్నది మెయిన్ హైవే అన్నట్టు. హైవే దగ్గరనే వస్తాయి బస్సులు. సో ఇక్కడ చూసుకుంటే మన మ్యాంగో ట్రీస్, మ్యాంగో చెట్లు. అండ్ చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళు ముగ్గురు మా ఫ్రెండ్స్. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిండి మా, ఇంతవరకు చేసుకున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసేయండి. సో ఫర్దర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. Okay, thank you so much. And ఇప్పుడైతే మేము ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాం ఒక ఫిఫ్టీ మీటర్స్ మెయిన్ రోడ్కు. సో ఓకే, thank you. మరి ఉంటాం మామ, take care, bye, love.